ఆయనున్నాడు. ఇదిగో తన శక్తి కలిగిన వాక్యము చేత నీ హృదయాన్ని కదిలించి ఆ కట్లను తెంపుకొనగలిగే సామర్థ్యాన్ని నీకిస్తాడు ప్రియమైన దేవుని పిల్లలారా. ఇదిగో కోడి గుడ్డు పెట్టిన తర్వాత పొదుగుతుంది. పొదిగేటప్పుడు ఏం చేస్తుందో తెలుసా? కోడి తన గుడ్డును పగలగొట్టదు ప్రియమైన వారలారా. ఇదిగో పొదుగుతున్నప్పుడు దానికి వెచ్చదనాన్ని ఇస్తుంది. 21 రోజుల తర్వాత లోపలున్న పిల్ల అదే పగలగొట్టుకొని బయటకు వస్తుంది. దుష్టుడు నిన్ను బంధించాడా? దేవుడు తన శక్తి కలిగిన వాక్యము చేత నిన్ను రేపుతున్నప్పుడు ప్రియమైన వారలారా, ఈ బంధకాలను పటాపంచలు చేసుకొని ఇదిగో ఆయన కొరకు నిలబడగలిగే శక్తినిస్తాడు. ఆయన తన మాటల ద్వారా మనల్ని ఏం చేస్తాడు? రేపుతుంటాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, రేపుతుంటాడు. ఇదిగో ఆ బంధకాలను తెంచుకునేటట్లుగా చేస్తాడు. ఆఫ్టర్ ఆల్ ఒక పసి ప్రాణం గుడ్డులో ఉన్నప్పుడు పగలగొట్టుకుని బయటకు వస్తున్నప్పుడు మన ఏజ్ ఎంత, మన మెదడంత ఆలోచించండి. నువ్వు కూడా ఆ పాపపు బంధకాలలో నుంచి బయటపడగలిగే శక్తినిస్తాడు ఆయన. ఎందుకు? తన వాక్యము ద్వారా ఇదిగో మన హృదయాలను రేపుతుంటాడు ప్రేమన వారలారా, మన హృదయాలను మండిస్తుంటాడు ప్రేమన దేవుని పిల్లలారా, మండిస్తాడు. లేదండి, వాడు మరణపు ఊరుల్లోనికి తీసుకుని వెళ్ళాడు, చచ్చిపోయామా? దేవుడు ఏమీ చేయలేడు ప్రేమన వారలారా. చచ్చిపోయావా? ఇక ఏమీ చేయలేడు ప్రేమన దేవుని పిల్లలారా. ఆల్రెడీ ఒకసారి చచ్చిన స్థితిలో ఉంటేనే బతికించాడు. ఇదిగో మరలా చచ్చావా? దేవుడు కూడా నిన్ను వదిలేస్తాడు. దేవుడు వదిలేసిన తర్వాత ఎవరు ఏమీ చేయలేరు. వాకిట్లో ఉందా? నిన్ను కాపాడుకుంటాడు ఆయన. ఇదిగో నిన్ను తరుముతుందా? హక్కున చేర్చుకుంటాడు ఆయన. ఇదిగో బంధించిందా? ఇదిగో ఆ కట్లను తెంపుతాడు ఆయన. లేదు, మరణపు ఊరులో ఆవరించి చచ్చావా? వదిలేస్తాడు ఆయన. ఇక అయిపోయింది. డాక్టర్ కూడా ఏమంటాడు అంటే, మా ప్రయత్నాలు మేము చేశాము, చనిపోయాడు, తీసుకుని వెళ్ళండి, తీసుకొని వెళ్ళండి, తీసుకొని వెళ్ళండి, తీసుకొని వెళ్ళండి. ముందు తీసుకొస్తే బాగుండు కదా. అయ్యో, ఏం చేయగలడు డాక్టర్? దేవుడు కూడా ఈ రాత్రి మీద చెప్తున్నాడు, ఒరే నాయనా, ఒరే నాయనా, చచ్చిపోతే నేను వదిలేస్తానురా నిన్ను. ఇదిగో ఇప్పుడు బంధకాలలో ఉన్నావా? రా, పటాపంచలు చేస్తాను. లేదు తరుముతుందా పాపం? రా, నా గుండెలకు హత్తుకుని నిన్ను కాపాడుకుంటాను. వాకిట్లో ఉందా? రా, పరిగెత్తు పరిగెత్తు అంటున్నాడు. రే నువ్వు చచ్చావా?
నేను వదిలేస్తాను రా అంటున్నాడు ప్రియమైన వారలారా. ఏమంటే దేవుడు వదిలేస్తానన్న మాట మాట్లాడుతున్నాడంటే నిన్ను కాపాడేది ఇంకెవరు? ఇంకా నిన్నెవరు కాపాడతారు చెప్పు ఒక్కసారి. ఈ రాత్రి ఆలోచించు, ఈ రాత్రి ఒక్కసారి ఆలోచించు. ఈ రాత్రి ఆయనే ఇదిగో నిన్ను వదిలేస్తే నిన్ను కాపాడేది ఎవ్వరూ లేరు ప్రియమైన వారలారా. రక్షించడానికి వచ్చిన ఆయనే నిన్ను వదిలేశాడు అనుకోండి, అయిపోయింది. ఇంకా డాక్టర్ ఇంటికి తీసుకుని వెళ్ళిపోయిందంటే అయిపోయినట్టే ప్రియమైన వారలారా, ఇంకేముంది? దేవుడు నువ్వు బతికుండగా ఆ మాట చెప్పట్లేదు ప్రియమైన వారలారా, కానీ నువ్వు చచ్చిపోతే మాత్రం ఆయన ఏమీ చేయలేడు ప్రియమైన వారలారా. బతికుండగానే ఒక్కసారి ఆయనకి చెయ్యి, నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని మార్చి ఎక్కడ గౌరవాన్ని కోల్పోయావో, ఎక్కడ ఇదిగో నీచుడు అని పిలిపించుకున్నావో అక్కడ నీకు గౌరవాన్ని నిలబెట్టిస్తాడు ప్రేమన దేవుని పిల్లలారా. ఆయనకు చెయ్యి ఇవ్వగలిగితే ప్రేమన దేవుని పిల్లలారా, ఇవ్వగలవా? ఈ రాత్రి ఒక్కసారి ఆలోచించు. దేవా నన్ను బంధించింది పాపం అంటే, ఒరే నేనున్నాను రా, నేనున్నాను రా అంటున్నాడు ఆయన. దేవా ఇదిగో నన్ను తరుముతుంది పాపం అంటే నేనున్నాను రా అంటున్నాడు. ఇదిగో ప్రభువా వాకిట్లో ఉందయ్యా పాపం అంటే నేనున్నాను రా, భయపడకు అంటున్నాడు. చూసారా, ప్రతి క్షణం నేనున్నాను నేనున్నాను అంటున్నాడు. ప్రభా నేను చచ్చిపోయాను ప్రభు అంటే, ఒరే నేను లేను రా అంటున్నాడు ఆయన. నేనేమి చేయలేను రా అంటున్నాడు ఆయన. ఒరే ఇది అసాధ్యం రా అంటున్నాడు ఆయన. ఎందుకు ప్రేమన వారులారా, మాటి మాటికి ఆయన పిలుస్తున్నప్పుడు ఎంత నిర్లక్ష్యంగా మనం ఎందుకు ఉండాలి? ఒక్కసారి చెయ్యిచ్చి చూడు, ఒక్కసారి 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 నీ జీవితాన్ని మార్చేయగలిగిన సమర్థుడు ఇదిగో పాపపు బంధకాలలో నుంచి విముక్తుణ్ణి చేసి ప్రేమన వారలారా, ఆయన గుండెలకు హత్తుకున్న స్థితి ఎంత బాగుంటుంది ప్రేమన వారలారా. గుర్తొస్తున్నాయా? ఒక తల్లి ఇదిగో నేను రా అమ్మను అన్నట్టుగా ఇదిగో ఆయన మాటలు, రే నేను దేవుని రా, నిన్ను రక్షించడానికి వచ్చాను అన్న ఆయన మాటలు ఏమైనా జ్ఞాపకానికి వస్తున్నాయా? వస్తే ఆ పాపపు బంధకాలలో నుంచి బయటికి రండి ప్రేమన దేవుని పిల్లలారా. బాప్తీసం తీసుకున్న తర్వాత పాపపు బంధకాలలోనికి వెళ్ళిన, బాప్తిస్మానికి దూరంగా ఉంటూ పాపపు బంధకాలలో ఉన్న ఇదిగో దేవుడి పిలుపునందుకొని ఆయనకు చెయ్యి ఇవ్వగలిగితే చాలు ప్రేమన వారలారా. ఇదిగో మరలా నిన్ను నన్ను లేవనెత్తగలిగే సమర్థుడు. అందుకే వాకిట్లో ఉంటే పారిపోనాయన అంటున్నాడు, అది తరుముతుంటే నా వెనకాల దాక్కోరా అంటున్నాడు ప్రేమన వారలారా. బంధించింది అంటే ఇదిగో నేనున్నాను రా తెంపడానికి అంటున్నాడు. చచ్చిపోయాను ప్రభు అంటే ఒరే నేనేం చేయలేనురా అంటున్నాడు ఆయన. నేనేం చేయలేనురా అంటున్నాడు. చూసారా, చావక మునిపే రక్షణ ఇదిగో ఎన్నిసార్లు మన చెవి గుండా వినబడుతుంది ప్రేమన దేవుని పిల్లలారా. ఎన్నిసార్లు ఆయన మాట్లాడుతున్నాడు ప్రేమన వారలారా. వద్దు ప్రేమన వారలారా, పాపం చాలా ప్రమాదకరమైనది. ఇదిగో నువ్వు ఊహించిన దానికంటే కోటి రెట్లు ప్రమాదకరమైంది. మీకేదో అర్థమైంది కదా, మీకు అర్థమైనంతదే కాదు, కోటి రెట్లు, మీకు అర్థమైన దానికంటే కోటి రెట్లు ప్రమాదకరమైనది ప్రేమన వారలారా. యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి ఆయన కొరకు బతికితే జీవితానికంటూ ఒక సార్థకత. మన చుట్టూ పాపపు బంధకాలు కాదు ఉండవలసింది ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి రాత్రి ఆయన నీతో మాట్లాడుతుంటే ఒక్కసారి ఆయన వైపు చూడు, నూతన బలాన్ని పొందుకొని దేవుని కొరకు బ్రతకగలిగే ఒక జీవాన్ని మనం పొందుకోగలిగితే ఎంత సంతోషం ప్రేమన వారలారా. మానవ జీవితంలో పాపపు బంధకాలు కాదు ఉండవలసింది. ఇదిగో ఏ బంధం ఉండాలో.